హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే షాప్కి వచ్చేసినాము. మీరందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. షాప్లో క్లాసులు అయితే నడుస్తున్నాయి, ట్రైనింగ్ క్లాసులు. అయితే చాలామంది వన్ మంత్ నేర్చుకున్న వాళ్ళైతే వాళ్ళు కొంచెం ఆపేసుకున్నారు. ఎందుకంటే ఇంట్లో మిషన్ లేనిది కుట్టుకుంటే కొంచెం వాళ్ళ కంఫర్ట్ అనిపిస్తలేదంట, మనీ సేవ్ లేవు. కుట్టుకున్న మిషన్ కొనుక్కున్న తర్వాత వస్తాం మేడం అని చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయినారు. కానీ వన్ మంత్లో లైనింగ్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు మొత్తం పూర్తిగా నేర్చుకున్నారు. వాళ్ళకు కూడా హ్యాపీగా ఉన్నారు. కానీ కొంచెం మనీ డిస్టర్బ్ ఉండి వాళ్ళకు మిషన్ దొరుకున్న తర్వాత, మిషన్ కొనుక్కున్న తర్వాత వస్తారంట. సరళ అయితే వస్తుంది ఇప్పుడు. సరళ గారి ముందు వీడియోలు చూసినట్టయితే నేను చెప్తాను, షార్ట్ రూపంలో ఒకటి పెడతా, పెట్టినా పెట్టినా దాంట్లో డ్రెస్ స్టిచ్ చేసుకుంది, నేను కట్ చేసిస్తే. ఇప్పుడు ఆమె కట్టింగ్ ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇంటుంది. మీరు కూడా కొంచెం చిన్న చిన్న టిప్స్ అయితే కట్టింగ్ చెప్తున్నా ఈనండి. చాలామంది బ్లౌజులు అయిపోయినాయి కదా, డ్రెస్సులు పెట్టండి, వెరైటీ బ్లౌజ్ డిజైన్స్ పెట్టండి అంటారు కదా, అవన్నీ చూపిస్తా పైపింగ్లతో సహా సింపుల్ సింపుల్గా మొత్తం. ఈ రోజు నుంచి వెరైటీ పెట్టి కామెంట్ చేసిన వాళ్ళందరికీ నేను రిప్లై చేస్తాను. ఒకరోజు మొత్తం కామెంట్లకు రిప్లై ఇస్తాను. మీరు వీడియోలు మాత్రం మిస్ చేయకండి, మిస్ చేస్తే అవి మిస్ అయిపోతారు. చాలామంది మిషన్ల గురించి, సూదుల గురించి, ముందు భాగం షేప్ గురించి, షోల్డర్ గురించి, బ్లౌజ్ సైజులు పెట్టి నాకు ఇది చెప్పండి మేడం అని చాలా కామెంట్లు వస్తున్నాయి. అక్కడ కొంచెం రిపోర్ట్ రిప్లై ఇస్తున్నా, కానీ మళ్ళీ మళ్ళీ ఇస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఈరోజు డ్రెస్ ఇక్కడ చూపించు. డ్రెస్ కట్టింగ్ చేసేటప్పుడు మెజర్మెంట్ ఎలా మెజర్ చేసుకోవాలి అని సింపుల్ సింపుల్గా చూపించేస్తాను. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని అనుకొని నేను తక్కువ చేస్తున్నా, కానీ మీకు వీడియోలు ఎంత అయినా సరే మొత్తం పూర్తిగా వింటారని అయితే చూపిస్తున్నాను. ప్లేషన్ ఆన్ చేయి, ఇప్పుడు ఆన్. ఓకే నాని, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇగో మనము డ్రెస్ తీసుకోవాలి.
ప్రాణాయామం.
డ్రెస్ తీసుకునే ముందు మనం ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ను వాష్ చేసుకొని నాలుగు భాగాలు ఉంటాయి కదా అంచుల వైపు, ఇట్లా మొత్తం ఫోల్డింగ్ అనేది అంచులు ఆపోజిట్ బ్లౌజ్కి ఎట్లా పెడతామో అట్లా పెట్టి ఇటు ఆపోజిట్ వేసేయాలన్నట్టు. ఇది చాలామందికి తెలియక అడ్డం మడత పెడతారు. ఫస్ట్ పొడవు మడత పెట్టి అడ్డం అంటారు. ఇప్పుడు పొడవు అడ్డం అంటే తెలుసా నీకు నేత? ఈ పొడవు గీతల నేత, ఇది అడ్డం నేత. ఈ పొడవు గీతల నేత, అడ్డం గీతల నేత మనం గుర్తుంచుకోవాలి. పెట్టగానే ఇక్కడ కింది భాగం ఉన్నాయి కదా, ఈ ఓపెన్ సైడ్ మనకు రైట్ సైడ్ ఉండాలి, ఈ క్లోజ్ సైడు మనకు మీద షోల్డర్ సైడ్ ఉండాలి. మనం ఇప్పుడు డ్రెస్ కొలత తీసుకుందాం. ఈ డ్రెస్ కొలతలు తీసుకునేటప్పుడు ఫస్ట్ హైట్ తీసుకోవాలి. హైట్ తీసుకున్నాం అనుకోండి, హైటు షోల్డర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు ఎంత ఉందో చూసుకోండి. ఫార్టీ వన్ ఇంచెస్ ఉంది. ఫార్టీ వన్ ఇంచెస్ అంటే కుట్టలేదు ఇక్కడ కింద కట్టింగ్స్, ఇంకా ఎగ్జాక్ట్గా ఫార్టీ వన్ ఇంచెస్ అనుకోండి. మనకు మీకు డౌట్ వస్తుంది, ఎందుకంటే కొత్త కదా, ఫార్టీ వన్ ఇంచెస్ లైనింగ్ ఉండదు, తక్కువ ఉంటుంది, టెన్షన్ పడద్దు. ఒరిజినల్ క్లాత్ను ఫార్టీ వన్ ఇంచెస్ పెట్టుకోవాలి. చూడండి ఇక నాలుగు ఇంచులు తక్కువ ఉంది. ఇక పైనుంచి మీకు పైన కనబడుతుంది థర్టీ సెవెన్ ఇంచెస్ ఉంది అన్నట్టు పైన ఎగ్జాక్ట్ పెట్టుకుంటే.
లోపల lining exact two three four inches తక్కువ ఉన్నా మనకు ప్రాబ్లం కాదు. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఇగో చూడండి, ఇక్కడ కుట్టినాం, ఇగో ఇక్కడ తక్కువ పడ్డది, ఇట్లా ఏం ప్రాబ్లం ఉండదు. అప్పుడు మనము ఎంత ఉంటే అంత క్లాత్ను స్కేల్ తీసుకో, ఈ క్లాత్ ఎంత ఉంటే అంత మనం లైనింగ్ అయితే పెట్టుకోవాలి. కత్తెర కూడా కట్ చేసి నెక్స్ట్ వచ్చేసి మనం హైట్ తీసుకోగానే చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ అంటే చాలామంది కొత్తగా అసలు మొత్తం మన వీడియోలు చూసి నేర్చుకునే వాళ్ళ కోసం క్లియర్గా చెస్ట్ అంటే చంక వైపు చేతులు కట్ చేస్తాం కదా, చంకలు ఉంటాయి కదా, ఈ చంక భాగం నుంచి ఈ చంక భాగం వరకు మెజర్మెంట్ తీసుకోండి. మీకు ఇదే చాలా ఈజీ. బాడీ మెజర్మెంట్ తీసుకో, ఏదైనా ఏ ఉండదు కదా నేర్చుకునే వాళ్ళు ఇదే ప్రాసెస్. ట్వంటీ అండ్ హాఫ్ ఉంది, ఇరవై ఇరవైన్నర, ఇగో ఇరవై నర అన్న ఇరవై ఒకటి పెట్టుకోండి. ప్రాబ్లం హాఫ్ ఇంచ్ల తేడా ఏం కాదు, సింక్ అయినా కొంచెం లూజ్ ఉంటే కుట్టేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఈ హిప్పుకు ఈ చెస్ట్, హిప్ అంటే కట్టింగ్స్ కుట్టేదాన్ని హిప్ అంటారు. ఈ హిప్పుకు ఈ చెస్ట్కు మిడిల్లో ఒకటి మళ్ళీ చూసుకోండి, ఇది వెస్ట్ అంటారు. మన చెస్ట్ కింద ఉన్న పాయింట్ను వెస్ట్. ఇది ఇరవై ఉంది, ట్వంటీ. నెక్స్ట్ వచ్చేసి ఇగో హిప్పు, హిప్ అంటే కట్టింగ్స్ అన్నట్టు, ఇవి కట్టింగ్స్ దగ్గర వచ్చే పార్ట్ హిప్. హిప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, ఇరవై ఇరవై ఐదున్నర ఉంది, అంటే ఇరవై ఆరు పెట్టుకోవాలి. ఇగో హిప్పు ఇరవై ఆరు, ఇది ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఆరు ఉంటుందా అంటే హిప్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఉంటుంది, ఈమె లావు ఉంటుంది, కొంచెం పెద్ద సైజు కాబట్టి ఉంటుంది. అలా మీకు చిన్న సైజు బ్లౌజులు డ్రెస్సులు మళ్ళీ నేను చూపిస్తాను. నెక్స్ట్ మరి ఏం చేయాలి, కింద స్లిట్ కొలుసుకోవాలి. కింద స్లిట్ అంటే ఏంది, కింద మొత్తం కట్టింగ్స్ కింద దగ్గర వస్తాయి చూడు ఈ పార్టు, ఇది కింద స్లిట్ అంటారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఉంది, అంటే కుట్లకు పెట్టుకోవాలి కదా, ముప్పై పెట్టుకోవాలి. ఇది స్లిట్ ముప్పై పెట్టుకొని ఈ డ్రెస్ను డబుల్ ఫోల్డ్ చేయాలి. మనం బ్లౌజ్ని కదా డబుల్ ఫోల్డ్ చేస్తాం చూడు, అట్లా డబుల్ ఫోల్డ్ చేయాలి. చేసి ఇప్పుడు చేసిన తర్వాత ఇది ఉందా, ఇది సమానం వచ్చేటట్టు వట్టిగా, ఇది కొలత కోసమే, ఇది సమానం స్కేల్ ఇట్లా సమానం దీని బాడీకి సమానం వచ్చేటట్టు ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం అలా షోల్డర్ ఎంత ఉంది, నెక్ ఎంత ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు మనమే. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఇది మొత్తం పెట్టడం ఇట్లా చూడు, ఈ స్కేల్ను ఈ బాడీకి స్ట్రేట్గా పెట్టుకొని ఫీట్ ఎంత నెక్ ఎంత అని తెలుసుకోవచ్చు. ఓన్లీ ఫీట్ ఏమో నాలుగున్నర, నెక్ ఏమో మూడు, మొత్తం సెవెన్ అండ్ హాఫ్. ఇప్పుడు ఇది ఇలా పక్కకు పెట్టేసి
సెవెన్ పెడితే సరిపోతుంది. మీరు కొంచెం కొంచెం
భుజం జారుతుందా? భుజం జారితే సెవెన్ పెట్టేద్దాం. ఇగో భుజము ఇది జారుతుంది, జర షోల్డర్ పెద్దగా ఉంది అంటుంది కాబట్టి ఇగో సెవెన్ పెడదాం. సే అంటే డీప్ నెక్ కాబట్టి సెవెన్ ఉంటే పర్లేదు కదా, వెనుకకు ముందుకు డీపే కదా, మరీ చిన్న నెక్ కదా అందుకే జారుతుంది. Seven inches. ఈ సెవెన్ పెట్టినప్పుడు ఇక్కడ ఇది సెవెన్ తీసుకుందాం, ఇక్కడ లావు ఉంది కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ పెట్టినా నువ్వు ఇక్కడ సెవెన్ సరిపోతుంది అంటుంటే నేను అట్లా. ఇది ఆమ్ డౌన్ కూడా సెవెన్ తీసుకోవాలి. ఇది సెవెన్, ఇది సెవెన్, ఇలా మార్క్ వేసుకోండి. ఫస్ట్ చెస్ట్ పాయింట్ వచ్చింది మీకు. ఇది చెస్ట్ పాయింట్ అంటే ఇది ఈ పార్ట్ అనేది మనకు ఈ లైన్ అనేది చెస్ట్ పాయింట్. మనం ఇప్పుడు స్కేల్ని ఇలా పెట్టుకొని టేప్ ఉంటుంది చూడు, ఈ టేపును పెట్టేసి ఇప్పుడు మనం డ్రెస్ పక్కకు పెట్టేసి టేపుని ఇలా వరువు స్ట్రేట్గా వేసుకో. వేసుకొని వేసుకునే ముందు ఒక్కసారి ఇగో ఈ షోల్డర్ దగ్గర నుంచి హిప్ సైజ్ ఎంత ఉందో చెక్ చేసుకో. హిప్పు పొడవు అంటే మనం డ్రెస్ కట్టింగ్స్ మనకు ఈడికి రావాలా ఈడికి రావాలా ఏడికి రావాలి అంటే భుజం నుంచి మన కట్టింగ్స్ ఎక్కడ పెట్టుకుంటాము. ఇగో ఇలా టేప్ పెట్టి ఇగో ఈడికి ఉంది కదా ఇది, ఇగో ఉందా, ఒక మార్క్ చేసుకో. ఎంత ఉంది? ఇరవైన్నరకు ఉంది. ఈ ఈ ఆమెకు కట్టింగ్స్ అనేటివి ఇరవైన్నర దగ్గర ఆమె హిప్ ఆగిపోతుంది అన్నట్టు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సైజు. అప్పుడు మనం ఈ టేపు ఈ డ్రెస్ తీసి ఈ టేపుని ఇలా పెట్టుకొని ఈ ఇరవైన్నర దగ్గర ట్వంటీ అండ్ హాఫ్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ రెండు మిడిల్లా మళ్ళొకటి మార్క్ చేసుకోవాలి. ఎందుకు? ఇది మనకు వెస్ట్, ఇది హిప్ లైన్. ఈ లైన్లన్నీ కలిపేసిన వచ్చినాయి మనకి. ఇక ఇంతవరకు అందరికీ ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు ఈ పాయింట్లన్నీ వచ్చిన తర్వాత మనము చెస్ట్ ఎంత ఉంది? ఇరవై ఒకటి ఉంది. ఇరవై ఒకటిని టూ చేయి, బై టూ,
టెన్ థర్టీ.
ఇక పదకొండు అనుకుందాం. పదకొండుని మళ్ళీ సగం చెయ్యు, పదకొండు అంతే, ఇరవై ఒకటి పదకొండు వేయాలి అంతే, బై టూ. ఈ పదకొండు ఇంచులను ఈడ పెట్టుకో. పది పదిన్నరనే కదా నువ్వు అనేది. ఇక పదకొండు ఇంచులు పెట్టుకున్నా పదిన్నర, already one and one inch half inch ఎక్కువ పెట్టుకున్నావు కాబట్టి పదిన్నరనే పెట్టుకుందాం. ఇప్పుడు వెస్ట్ని సగం చెయ్యు, పది. ఇరవైని సగం చేస్తే పది కదా.
పది.
ఇది పదిన్నర, ఇది పది. చెస్ట్ పదిన్నర, వెస్ట్ పది, హిప్పు ఇరవై ఆరు. ఇరవై ఆరు అంటే పద్ పదమూడు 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 ఇరవై ఆరు, ఇక పదమూడు వచ్చిందా?
పదమూడు పదమూడు.
ఇప్పుడు ఈ మూడు పాయింట్లని మనం కలుపుకోవాలి. అది స్కేల్ ఉంటుంది చూడు, కరువు స్కేల్. ఇక్కడ చెస్ట్ ఈ ప్లేస్లో చెస్ట్ ఉంటుంది కాబట్టి బయటకు రావాలి. ఈ రెండు మార్క్ కలిపేటప్పుడు ఇక్కడ బయటకు రావాలి. ఇలా ఈ షేప్ అనేది లోపలికి రావద్దు. ఇక్కడ పొట్ట ఉంటుంది కాబట్టి లోపలికి, ఇక్కడ లోపలికి రావాలి. ఇక్కడ ఇక్కడ షేప్ ఈడ అనేది పట్టేయాలి. మొత్తం ఇట్లా కూడా పెట్టుకోవచ్చు అంటే మనకు సెట్ కాదు, అందరికి సెట్ కాదు ఈ షేప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. చిన్న ట్రిక్స్ మనం స్కేల్ని ఉపయోగించడం కూడా రావాలి. ఎంత వచ్చిందా? స్లిట్ ఎంత వచ్చింది? కుట్లతో సహా ముప్పై వచ్చింది. మనం కుట్లు లేకుండా పెట్టుకుంటే వన్ ఇంచ్ లోపలికి పెట్టి ఈ స్కేలు దీన్ని కలపాలి. ఈ లైన్ ఈ లైన్ వచ్చిందా? ఇప్పుడు మొత్తం మీద టోటల్గా నీకు డ్రెస్ ఇక్కడ వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకో, ఇక్కడ వన్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకో. ఇవి కలుపు రెండు కుట్లకి ఇది నీకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకో కుట్లకి. ఎక్కువ రెండు ఇంచులు పెట్టుకుంటే డ్రెస్సులు బాగుండయి. ఇక్కడ వన్ అండ్ హాఫ్. మళ్ళీ ఇవి కలిపేసుకో. సేమ్ ఇప్పుడు స్కేల్ తోటి ఎట్లా కలుపుకున్నావో అట్లనే అదే షేపు అదేలాగా ఇది కలిపేసుకో. కలిపినామా? కలిపిన తర్వాత ఇది కలిపేటప్పుడే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ పైకని ఈ క్రాస్ అనేది ఇలా కలుపుకో. ఇందులోకేలు వచ్చేటప్పటికి ఖర్చుకి ఎక్కువ ఉండొద్దు అన్నట్టు ఇట్లా రావాలి షేప్. ఇక్కడ ఒక్కటి బయటకు రావాలి, అటు రావద్దు ఇటు రావాలి.
బయటికి రావాలి.
ఇది ఇంతే పాయింట్. ఇది హిప్ ఎంత వచ్చింది? పదమూడు కదా హిప్పు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ సెవెన్ పెట్టమన్నావు కదా, ఇది నాలుగు పెట్టి నెక్కు మూడు పెడదాం అంతే కదా. ఇది నాలుగు, ఇది మూడు, అంటే మనకి ఇది షోల్డరు నాలుగు, ఇది మూడు, మొత్తం సెవెన్. ఇప్పుడు డీప్ చూసుకో. ఆ డీప్ చూసుకునే ముందు మనం ఈ చంక రౌండ్ వేసుకుందాం. ఈ పెద్ద సైజు కాబట్టి మనం వన్ అండ్ హాఫ్ పెట్టుకొని ఈ పాయింట్ ఈ పాయింట్ కలిసే విధంగా మనం రౌండ్ స్కేల్ తోటి కరువు చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనకు చంక రౌండ్ అనేది కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి వాళ్ళ డ్రెస్ తోటి.
ఎంత వచ్చిందో చెక్ చేసుకొని తొమ్మిది కొంచెం అటు ఇటు ఉంది, ఎగ్జాక్ట్గా వచ్చింది, సరిపోతుంది మనకి. ఇక చంక రౌండ్ కూడా. ఇప్పుడు ఇది నీ పాయింట్, నువ్వు ఇది మొత్తం దీంతో కుట్లేసే పాయింట్, కట్ చేసే పాయింట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ తీసుకో. అన్నీ ఒకసారి తీసుకొని కన్ఫ్యూజ్ కాకండి, నేను చెప్పిన విధంగానే ప్రాసెస్ పోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. టెన్షన్ పడద్దు, అస్సలే ఆగపడద్దు. కట్టింగ్ నిదానం వచ్చిందనుకో డ్రెస్లు కస్టమర్స్ చూసి కూడా మనకు గిరాకీ ఇస్తారు కుట్టడానికి. ఒక్క బ్లౌజ్ కుట్టుకున్నా సరే నీట్గా కుట్టుకున్నది అది లెక్క, ఇంకెక్కువ అసలు కుట్టేసినామా అయిందా పోయిందా వాళ్ళు వాపస్ వచ్చిపోతారా అనుకోదు. స్ట్రేట్గా మెజర్మెంట్ చేసుకోరు, కొంతమంది క్రాస్గా చేసుకుంటారు, కన్ఫ్యూజ్ అయిపోతారు. స్ట్రేట్గా ఐదున్నర ఉన్నాయి రెండు నెక్కులు, ఐదున్నరనే ఉన్నాయి ఫ్రంట్, ఐదున్నర ఇంచులు ముందు నెక్కు వెనక నెక్కు ఇలా స్ట్రేట్గానే పెట్టుకోండి. ఇక
ఫ్రంట్ బ్యాక్ సమానంగానే ఉంది.
సమానంగా ఉన్నాయి. అంటే ముందుకు డిజైన్ పెట్టి కొంచెం వీలాగా దిగింది, వెనుకకు సేమ్ పెట్టినాం మనం. ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఉంది నెక్ పాయింట్, ఇది కూడా సెవెన్ ఉంది. నువ్వు ఇప్పుడు ఆమె డ్రెస్సులు ఎప్పుడు కట్ చేసినా ఈ వీడియో పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇంకా
అది ఫ్రంట్ కొంచెం పైకి పెడదామండి, ఫ్రంట్ నెక్
ఫ్రంట్ నెక్ పైకి పెట్టాలనా, ఎందుకు ఎక్కువైందట్నా? ఇగో ఎందుకంటే ఎందుకైందంటే ఇక్కడ మనం అనేది ఇగో ఈ కిందికి దింపిన చూడు, ఇగో ఈ ఫైవ్ ఏడికి అయింది, సిక్స్ అయిపోయింది రానీకి.
కొంచెం దిగినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫే పెడదాం అంతే. యో డ్రెస్సులు ఓపెన్ చేయడం వల్లనే మనకు అవుతుంది, ఎక్కువ ఫరకేం కాలేదు. చేద్దాం ఇంట్లో. ఇది ఫ్రంట్ నెక్ కదా, ఇదంతా కనిపించేది మన ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ కూడా లోతు గీయాలి. నేను మొన్న గీస్తే ఏం చేసింది, ఆయన ఫ్రంట్ నుంచి కట్ చేసుకొచ్చింది, వెనకకు కూడా లేకుండా. ఇప్పుడు నేను గీయను, అది చేయలేవా?
చేస్తా.
కాదు, మొన్న ముందు బాగుంది కట్ చేసుకొచ్చినావు కదా బ్లౌజు డ్రెస్
బ్లౌజే
లోతు పెట్టినా అని చెప్పేసి నువ్వు కాదు ఆమె కావచ్చు, ఈమె నాగలక్ష్మి.
నేను కాదు.
ఇప్పుడు కటింగ్ ఇంతే ఉంటుంది. స్లిట్ వచ్చేసి ముప్పైలా మనకి ఇక్కడ పదిహేను ఇంచులు సగం పెట్టాలి, పదిహేను ఇక్కడ వరకు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము మళ్ళీ పైన క్లాత్ కూడా ఎలా ఫోల్డ్ చేసి ఎలా కట్ చేస్తా అనేది కూడా నేను చూపిస్తా. మీకోసం ఈ వీడియో ఇంతవరకు క్లియర్గా చెప్పిన హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఇంకా రెడ్ ఉంది, ఓకే రెడ్.